మనం డిస్కస్ చేద్దామన్న టాపిక్స్లో ఫస్ట్ టాపిక్ ఏంటంటే Info About Bible. అంటే Bible గురించి మనం తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు. ముందుగా Bible అంటే ఏంటో చూద్దాం. Bible అంటే ఏంటంటే గ్రూప్ ఆఫ్ బుక్స్ లేదా పుస్తకాల సముదాయం. కొన్ని పుస్తకాల సముదాయాన్ని మనం ఏమని పిలుస్తామంటే Bible అని పిలుస్తాం. ఇందులో ఫస్ట్ పాయింట్ ఏంటంటే total books in the Bible. అంటే Bible మొత్తంలో మనకి ఎన్ని పుస్తకాలు ఉన్నాయంటే కనుక అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. సెకండ్ పాయింట్, Bible మనకి రెండు భాగాలుగా విభజించారు. అందులో మొదటిది పాత నిబంధన, రెండవది కొత్త నిబంధన. పాత నిబంధనలో మనకి యేసయ్య మనిషిగా పుట్టక ముందు జరిగిన విషయాలు కనపడతాయి. కొత్త నిబంధనలో యేసయ్య మనిషిగా పుట్టిన తర్వాత జరిగిన విషయాలు కనపడతాయి. అంటే పాత నిబంధన యేసయ్య మనిషిగా పుట్టక ముందు, కొత్త నిబంధన పుట్టిన తర్వాత. థర్డ్ పాయింట్, ఓల్డ్ టెస్టిమెంట్లో అంటే పాత నిబంధనలో మనకి థర్టీ నైన్ బుక్స్, ముప్పై తొమ్మిది పుస్తకాలు కనపడతాయి. New టెస్టిమెంట్లో అంటే కొత్త నిబంధనలో ఇరవై ఏడు పుస్తకాలు మనకి కనపడతాయి. అయితే ఇక్కడ పాత నిబంధనలో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి, కొత్త నిబంధనలో ఎన్ని పుస్తకాలు ఉన్నాయని మనం గుర్తుపెట్టుకోవడం కష్టంగా ఉంటే కనుక ఇక్కడ ఒక చిన్న ట్రిక్ ఏంటంటే త్రీ నైన్ సార్ ఎంత ట్వంటీ సెవెన్, త్రీ నైన్ అంటే థర్టీ నైన్ ఎక్కడికి వెళ్తుంది? పాత నిబంధనకి. ఇంకా ట్వంటీ సెవెన్ ఎక్కడికి? కొత్త నిబంధనకి. అలా అయినా మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఫోర్త్ పాయింట్, Bible ని పూర్తి చేయడానికి పట్టిన టైం ఎంతంటే పదిహేను వందల సంవత్సరాల కన్నా ఎక్కువే పట్టింది. మనం నెంబర్ కరెక్ట్గా తీసుకోలేం, ఎందుకంటే కొంతమంది పదిహేను వందల సంవత్సరాలని చెప్తారు, ఇంకొంతమంది రెండు వేల సంవత్సరాల లోపే పూర్తి చేయబడిందని చెప్తారు. మెజారిటీగా అందరూ చెప్పేది ఏంటంటే పదిహేను వందల సంవత్సరాల కన్నా కొన్ని ఎక్కువ సంవత్సరాలు పట్టిందని. కాబట్టి మనం ఏం తీసుకుంటామంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ అని తీసుకుంటాం. కాబట్టి Bible ని పూర్తి చేయడానికి పట్టిన టైం ఎంతంటే fifteen hundred plus years. Fifth point, Bible ని మొత్తం ఎంతమంది రాశారంటే నలభై మంది వ్యక్తుల కన్నా ఎక్కువ మంది రాశారు. అయితే ఇక్కడ చాలామంది తెలియక ఏమంటారంటే నలభై మంది ప్రవక్తలు రాశారని చెప్తారు. అది తప్పది. నలభై మంది ప్రవక్తలే లేరు, అందులో రాజులు ఉన్నారు. అంటే దావీదు, సొలొమోను లాంటి గొప్ప రాజులున్నారు, ప్రవక్తలు అంటే యెషయా, యిర్మీయా లాంటి వాళ్ళు ఉన్నారు, గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు అంటే మత్తయి లాంటి వాళ్ళు ఉన్నారు, నాయకులు అంటే మోషే, యెహోషువ లాంటి వాళ్ళు ఉన్నారు, యేసయ్య యొక్క శిష్యులు పేతురు, యోహాను లాంటి వాళ్ళు ఉన్నారు, యేసయ్య యొక్క తమ్ముళ్ళు యూదా, యాకోబు లాంటి వాళ్ళు ఉన్నారు. ఇలాగా రకరకాల ప్రదేశాలకు చెందిన రకరకాల వృత్తులకు చెందిన నలభై మంది కన్నా ఎక్కువ మంది వ్యక్తుల చేత Bible రాయబడింది. అంటే ఇప్పుడు Bible ని ఎంతమంది రాశారని మనం చెప్పుకుంటే కనుక forty plus నలభై మంది వ్యక్తుల కన్నా ఎక్కువ మందే రాశారు. సిక్స్త్ పాయింట్, Bible ని ఎవరు రాయించారు? పరిశుద్ధాత్మ దేవుడు Bible ని రాయించారు. Seventh point, original languages of Bible అంటే Bible యొక్క అసలైన భాషలేంటి? ఇప్పుడంటే మనకి తెలుగు Bible అని, ఇంగ్లీష్ Bible అని, హిందీ Bible అని ఇలాగా భాషకొక Bible ఉంది. కానీ అసలు స్టార్టింగ్లో Bible ని ఏ భాషలో రాశారంటే పాత నిబంధన హెబ్రీ భాషలో, కొత్త నిబంధన గ్రీకు భాషలోనికి రాశారు. అంటే ఒరిజినల్ లాంగ్వేజెస్ ఆఫ్ Bible అంటే పాత నిబంధన ఓల్డ్ టెస్ట్మెంట్ని హిబ్రూ లాంగ్వేజ్లో అంటే హెబ్రీ భాషలో రాశారు. కొత్త నిబంధన అంటే న్యూ టెస్ట్మెంట్ని గ్రీక్ లాంగ్వేజ్లో అంటే గ్రీక్ భాషలో రాసుకుని వచ్చారు. ఈ విషయం మనకి Bible ఫస్ట్ పేజ్లోనే ఉంటుంది, ఆదిమ హెబ్రీ గ్రీకు భాషలలో నుండి భాషాంతరం చేయబడిందని. ఎయిత్ పాయింట్, Bible లో మనకి silent period అని ఒకటి ఉంటుంది. దాని గ్యాప్, దాని ఏజ్ ఎంతంటే సుమారుగా four hundred years, అంటే దాదాపు నాలుగు వందల సంవత్సరాలు. అంటే పాత నిబంధనకి కొత్త నిబంధనకి మధ్యలో ఉన్న ఆ వైట్ పేపర్ యొక్క ఏజ్ ఎంతంటే దాదాపు నాలుగు వందల సంవత్సరాలు. ఈ నాలుగు వందల సంవత్సరాలు దేవుడు భూమి మీద ఉన్న మనుషులతో మాట్లాడడం మానేశాడు. అందుకే దాన్ని silent period అని, రహస్య కాలం అని, చీకటి కాలం అని ఇలా రకరకాల పేర్లతో పిలుస్తారు. అంటే ఇప్పుడు Bible లో ఉన్న silent period ఏజ్ ఎంతంటే దాదాపుగా four hundred years, నాలుగు వందల సంవత్సరాలు. నైన్త్ పాయింట్, Bible లో అన్నిటికన్నా ముందు రాయబడిన వచనాలు ఏంటంటే పదాజ్ఞలు. దేవుడు మోషేకు సీనాయి పర్వతం వేస్తాడు కదా, ఆ పదాజ్ఞలే Bible లో అన్నిటికన్నా ముందు రాయబడిన వచనాలు.